దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమం మనకు మిమ్మల్ని అందరినీ కూడా మరి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటా ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి చక్కని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే బీదలను కనికరిస్తారో వారు దేవుడికి అప్పిచ్చేవారుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. అంతేకాక అటు ఉపకారమునకు మరి దేవుడు ప్రత్యుపకారము ఆయన చేస్తానని చక్కని మాటలు సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. ఈ యొక్క భూలోకంలో మనము ఏదైతే విత్తనము విత్తుతామో, మామిడి విత్తనము కావచ్చు, పత్తి విత్తనము కావచ్చు, జామ విత్తనము కావచ్చు, ఏ పంట మనము కోయాలి అంటే ఆ యొక్క పంటకు తగినటువంటి విత్తనం మనం విత్తినప్పుడు దానికి ఏదైతే ఒక విత్తనం విత్తే నూరంతల ప్రతిఫలము, తరతరాల ప్రతిఫలం ఏదైతే మనం పొందుకుంటా ఉన్నామో, దేవునిలో కూడా ఉపకారం అనేటువంటి ఒక విత్తనం మనం విత్తినప్పుడు దేవుడు కూడా మనకు ప్రత్యుపకారం చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. మన ఉపకారము చేస్తే చాలా చిన్నది, అది కొన్ని రోజుల్లో కొన్ని క్షణాల్లో కనుమరుగైపోతుంది. కానీ దేవుడు గనక మన పట్ల ఆకారం చేసినట్లయితే అది తరతరాలు నిలిచిపోయేటువంటి గొప్ప ఆశీర్వాదంగా ఉంటుంది. మనుషులకు దేవుడికి ఉన్నటువంటి వ్యత్యాసం అది. దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. అయితే మరి దేవుడు ఉపకారం మనకు చెయ్యాలి అంటే మనము చేయవలసిన పని అల్లా, ఎవరైతే బీద స్థితిలో ఉన్నారో ఆ బీద స్థితిలో ఉన్న వారికి మనం సహాయం చేసేవారుగా ఉండాలంట. బీదవారు అంటే ప్రస్తుతం ఉన్న ఉన్నటువంటి స్థితిగతులను బట్టి నేను చెప్తున్న చక్కని మాట ఏంటంటే, గడిచిన కొన్ని దినములుగా నేను చెప్తా ఉన్నాను విజయవాడ ప్రాంత వాసులకు, మా మనకు కొంత సహాయం చేద్దాము, ఇప్పటివరకు అనేకులు సహాయం చేశారు, మనవంతుగా మనం కూడా చేద్దామని నేను కొన్ని మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. సో వారు ఈరోజు బీదగా ఉన్నారు. రేషన్ డ్యామేజ్ అయిపోయి, వస్తు సామాగ్రి డ్యామేజ్ అయిపోయి, పనులు కోల్పోయి మరలా వాళ్ళు కొత్తగా వారి జీవితాన్ని పునః ప్రారంభించాలి. కొంతమంది ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం నేను చెప్పడం లేదులే. కానీ ఎటువంటి ఆ సేవింగ్స్ లేని వాళ్ళు, రోజువారీ కూలి చేసుకునే పనివారు, ఆర్థికమైన సంక్షోభాలు కలిగిన వారు, ఈఎంఐలో వస్తువులు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం వారికి అందరికీ ఏమి చేయలేములే, కానీ ఒక వారం సరిపడా వాళ్ళకి రేషన్ కనుక మనం ఇవ్వించినట్లయితే అది తినుకుంటూ వారు పనులకు వెళుతూ వారి యొక్క జీవితాన్ని మరలా పునః ప్రారంభించబడ్డానికి వారికి ఒక మేలుకరంగా సహాయంగా ఉంటుందని మేము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మాకు ప్రేరేపించబడ్డాం ఆ రీతిగా. దాని వంతుగా ప్రతి ఒక్కరు కూడా కొంచెం ముందుకు వచ్చేది ఉంటే పది మందికి దక్కే కాడ ఇంకొక పది మంది దక్కుతుందనే ఒక చిన్న ఆశ. ఆపద చెప్పి రాదు, కష్టం చెప్పి రాదు. అది వచ్చినప్పుడు మనము దాని విషయమే నిలబడినట్లయితే ప్రభు మన పక్షంలో నిలబడతాడు. ఎందుకంటే దానికి వాక్యం సెలవిస్తుంది, నాకు వస్త్రం లేనప్పుడు మీరు వస్త్రములు ఇచ్చితిరి, ఆహారం లేనప్పుడు నాకు ఆహారం పెట్టితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను చూడవచ్చితిరి అని దేవుడు చక్కని మాట సెలవిస్తా ఉన్నాడు. తన శిష్యులు అంటా ఉన్నారు, అయ్యా మేము ఎప్పుడు మేము చేసామంటే మీలో ఈ బీదవారికి చేస్తే నాకు చేసినట్టే అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు ఆ సత్యాన్ని విన్నటువంటి ఆయన శిష్యులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. అవును ప్రియ దైవజనమా, ఈరోజు మనం బీద స్థితిలో ఉన్నటువంటి వరద బాధితులకు ముప్పైనటువంటి ఆ ప్రజల కనుక మనం చేసినట్లయితే అట్టి చేసింది మానవులకు కాదు, దేవుడికి. బీదలను కనికరించి వారికి ఏమైనా సహాయం మనం చేసినట్లయితే మన దేవునికి అప్పిచ్చు వారమని ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే ఇది ఏ గ్రంథంలో కూడా లేనటువంటి గొప్ప మాట ఇది. దేవుడికి అప్పిచ్చే స్థితి ఈ భూలోకంలో ఎవరికైనా కలిగి ఉన్నామంటే ఎవరు కూడా లేరు. ఎందుకంటే దేవుడే స్పష్టంగా తెలియజేస్తాడు, ఈ భూలోకంలో సమస్తము నావే, మొత్తం నాదే. ఆయన దాంట్లో నుంచి మనకు ఆయనకు అప్ప ఇవ్వగలుగుతామా? అది హైలీ ఇంపాసిబుల్ అది. కానీ దేవుడు చక్కని మాట ఏం సెలవిస్తానంటే, మనలో బీదవారినాడు వారిని కనుక మనం కనికరించినట్లయితే, వారికి సహాయం మనం చేసినట్లయితే, వారి కన్ని దాంట్లో మనం వాళ్ళని పరామర్శించి వాళ్ళు లేవనెత్తినట్లయితే మన దేవునికి అప్పించే వారగా అంట. సో ప్రియ దైవజనమా, మన కలిగిన దాంట్లో నుంచి వెళ్ళి సహాయం చేసే స్థితిలో మనం ముందుకు నడిపించబడతాము. మేము నెక్స్ట్ వీక్ మరి మంగళవారము మరి వెళ్దామని మేము ఆలోచన కలిగి మేము ప్రార్థనలు చేస్తూ ఉంటా ఉన్నాము. అప్పటి వరకు ప్రభు మీకు ప్రేరేపించిన కొలది మీకు ఎస్టిమేషన్ చేస్తే ఒక కుటుంబమునకు ఒక వారానికి సరిపడా రేషన్ ఎంత అవుతుందో మీ ప్రేరేపణను బట్టి, మీరు ఆలోచన బట్టి మీరు ఎంత చేయగలిగితే అంత మీరు చేసినట్లయితే అది వారికి సహాయంగా ఉంటుంది. ప్రభు ప్రేమను మనం కనపరిచినట్లు అవుతుంది. ఎట్ ఏ టైం మనకి ఇక వాగ్దానం కూడా మనకి జీవితంలో కూడా నెరవేర్చబడుతుంది. మనుషుల సహాయం కంటే దేవుని సహాయము చాలా శ్రేష్టమైనది. ఆయన నమ్మే ప్రజలముగా మనకు తెలుసు ఆ మేలు ఏ రీతిగా ఉంటుంది అనేది. కాబట్టి ఆ యొక్క బీదలను కనికరించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వాగ్దానము దేవుడు మనకి జీవితాలలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందములయ్యా. ఎంతో చక్కని మాటలు ప్రభు మీరు మాతో మాట్లాడారు. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడని, అటు ఉపకారమునకు దేవుడు ప్రత్యుపకారం చేయనని. అవునయ్యా, ఈ భూలోకంలో మేము ఏదైతే విత్తనం విత్తామో ఆ యొక్క విత్తనంకు తగిన ప్రతిఫలం మేము కోస్తా ఉన్నాము.
పంట ఫలం కావచ్చు, భూఫలం కావచ్చు ప్రభువా, ఫలములు కావచ్చు, వృక్షములు కావచ్చు, దానికి తగిన ప్రతిఫలం మేము కోస్తా ఉన్నాం ప్రభువా. మేమే కాక మా తరతరం కూడా దీవించబడతా ఉన్నారు. అలాంటిది నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా, మేము బీద స్థితిలో ఉన్న వారికి మేము సహాయం చేసినట్లయితే మీకు అప్పించేవారుగా ఉన్నామని, ఆ మంచి కార్యమునకు మీరు కూడా మా పట్ల అట్టి మంచి కార్యము చేస్తారని మాకు వాగ్దానం చేశారు. ఆ యొక్క వాగ్దానం ప్రభు మేము స్వతంత్రించుకునడానికి ఇదిగో ఆ యొక్క పేద స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలకు ఒక వారమునకు సరిపడా రేషన్ ఇచ్చుటకు నీకు ఉపకారము ప్రభు మేము కూడా పొందుటకు మాకు ఈ రీతిగా ద్వారం తెరిచిన విధానమును బట్టి తండ్రి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తూ ఉన్నామని, ఏ ప్రజలైతే ప్రభువ వారికి హృదయం తీర్మానం చేసుకుంటూ తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నారో అటు ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకుని వారు దీవించని, ఆశీర్వదించండి. వారు ఏ కోరిక నిమిత్తం ఏ ఆలోచన కలిగి ప్రభు ఇటు ప్రయత్నం పూనుకొనుచున్నారో వారందరూ కూడా బ్లెస్ చేయండి ప్రభు. వారికి స్థితిగతులను మార్చవలసిందిగా ప్రార్థన చేసిన ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా తండ్రి, ఉద్యోగపరంగా తండ్రి, వివాహ సంబంధంగా తండ్రి, గర్భఫలం విషయంలో ప్రభు తండ్రి, కోర్టు కేసుల విషయంలో ప్రభు, నానా సమస్యల విషయంలో ప్రభు, ఇంటి తగద విషయాల్లో నా ప్రభు తండ్రి, డబ్బిచ్చరికమైన స్థితిలో ప్రభు, ఇంకే రీతిగా అయినా వారికి సమస్యలు తండ్రి, ప్రతి సమస్యల నుంచి బిడ్డలు విడిపించండి, బాగుచిన రక్షణ రక్షణలు అందించండి తండ్రి. విశ్వాసాలు బలపరిచి స్థిరపరిచి మీరే మహిమ పొందుకోగలని ఆరోపిస్తూ ఉన్న సమస్తాన్ని కూడా నా తండ్రి మీ హస్తాలకే అప్పు చెప్పుకుంటూ మా ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్. గాడ్ బ్లెస్ you. దాని మమ్మల్ని కూడా నిశ్చయంగా దీవించి ఆశీర్వదించును గాక. మా నెంబర్ మేము డిస్ప్లేలో ఇస్తాము, రెండు డిస్క్రిప్షన్ కూడా మేము ఇస్తాము. ఎవరికైనా ప్రేరేపించబడి మీరు ఆ కార్యం చేయడానికి మీరు పూనుకున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. అది ప్రజలకందరికీ ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది కనుక అట్టి కృపలో ప్రభువును నడిపించి మనందరూ కూడా నిశ్చయంగా దీవించి ఆశీర్వదించును గాక.